తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు మండలంలో మొత్తం 1300 డ్వాక్రా సంఘాలు ఉన్నాయి. ఈ డ్వాక్రా సంఘాల్లోని మహిళలు రక్తహీనతతో బాధపడకుండా ఉండాలని, కెమికల్ ఫుడ్ వాడకుండా మన పెరటిలో కూరగాయలు పండించుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని డ్వాక్రా సంఘాల ద్వారా 15 రకాల విత్తనాలు అందజేయడం జరుగుతోందని, పెరటి కోళ్ల పంపకం కూడా డ్వాక్రా సంఘాల ద్వారా తక్కువ ధరలకు అందజేయడం జరుగుతోందని వివరాలను తుళ్లూరు ఏపీఎం చిన్న వీరయ్య SITI NEWS ద్వారా తెలిపారు.
నా పేరు కొమ్మూరి చిన్నవీరయ్య, తుళ్ళూరు మండలంలో ఏపీఎంగా పనిచేస్తూ ఉన్నాను. తుళ్ళూరు మండలంలో 1300 డ్వాక్రా సంఘాలు ఉన్నాయి. సో ఈ డ్వాక్రా సంఘాల మహిళలు రక్తహీనతోటి బాధపడకుండా పోషక విలువలు కలిగినటువంటి ఆహారం తీసుకోవటంలో భాగంగా, అదేవిధంగా ఈ కెమికల్ ఫుడ్ ఏదైతే ఉందో సేంద్రియ ఎరువుల ద్వారా వాడినటువంటి ఆహార పదార్థాలను వాడాలని చెప్పి, సో రసాయనాలు, ఎరువులు, పురుగు మందులు వాడినటువంటి ఆహార పదార్థాలను వాడకుండా ఉండటం కోసం ప్రతి మహిళ డ్వాక్రా నుండి కిచెన్ గార్డెన్స్ పేరుతోటి సో వాళ్ళకి విత్తనాలు సరఫరా చేస్తూ ఉన్నాం. అది దాంట్లో సుమారుగా 15 రకాలైనటువంటి విత్తనాలు ఉంటాయి. సో ఆ 15 రకాలైనటువంటి ఆకుకూరలు, కూరగాయలు మన ఇంటి దగ్గర పెంచుకొని ఏ అయితే రసాయన ఎరువులు వాడకుండా, యూరియా, పురుగు మందులు, క్రిమిసంహారకాలు వాడకుండా సో సేంద్రియ ఎరువులతోటి ఇంటి దగ్గర పెంచుకుంటే మన ఆహారం మనం తయారు చేసుకున్నట్టు ఉంటుంది కాబట్టి సో వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టు, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఆకుకూరలు, కూరగాయలు అన్ని పోషక విలువలు అంతే కాబట్టి పోషకాహార లోపం లేకుండా ఉంటుందని చెప్పి వీటిని సరఫరా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రెండోది పెరటి కోళ్ళ పెంపకం. పెరటి కోళ్ళ పెంపకంలో మనం ఒక యూనిట్ వచ్చేసి 5,000 రూపాయలు తీసుకుంటాం. 10 కోళ్ళు ఇస్తారు. సో 8 పెట్టెలు, 2 పుంజులు ఇస్తారు. ఇవి రెగ్యులర్గా నాటుకోళ్ళు గుడ్లు పెడతాయి. రెగ్యులర్గా ఎక్కువ మామూలు కోళ్ళ కంటే ఎక్కువ గుడ్లు పెడతాయి. సో ఈరోజు నాటుకోడి గుడ్డు తినడం వలన, అదేవిధంగా కావాల్సినటువంటి మాంసాన్ని అక్కడ పోయి ఇంజక్షన్ల ద్వారా ఇచ్చినటువంటి మాంసాన్ని తినకుండా సహజంగా పెరిగినటువంటి మన ఇళ్ళల్లో పెరిగినటువంటి కోళ్ళను తిన్నందువలన నేను ఇందాక మాట్లాడినట్టు పోషకాహార లోపం లేకుండా డ్వాక్రా మహిళలందరికీ కూరగాయలు, అదేవిధంగా పెరటి కోళ్ళు, పెరటి తోటలు, పెరటి కోళ్ళు పెంపకాన్ని ఈ వర్షాలు పడినాయి కాబట్టి మేము దాన్ని ప్రోత్సహిస్తూ ఈ మహిళలందరికీ ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. విత్తనాలు సప్లై చేస్తున్నాం, మా దగ్గరే ఉన్నాయి. ఒక ప్యాకెట్ వచ్చేసి 66 రూపాయలు. సో ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని వాళ్ళ ఇంటిల్లో పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది.
లింగాయపాలెం గ్రామ పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తూ సోమవారం ఉద్యోగ విరమణ చేస్తున్న మాదల శివరామకృష్ణకు తుళ్లూరు మండల పరిషత్ కార్యాలయంలో తుళ్లూరు ఎంపీడీఓ కానూరు శిల్ప ఆధ్వర్యంలో ఫంక్షన్ జరిగింది. ఈ కార్యక్రమంలో సెక్రటరీలందరూ శివరామకృష్ణకు అభినందనలు తెలిపారు. అనంతరం ఎంపీడీఓ కానూరు శిల్ప మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో APM Chinaveeraiah, Panchayati Raj AE Venkatrao, RWS AE Sheikh Reshma తదితరులు పాల్గొన్నారు.
అవబోతున్న మన శివరామకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నేను ఈ మండలానికి వచ్చి 9 నెలలు అయినట్టుంది. కాకపోతే ఆఫ్కోర్స్ నాకు ఈ మండలం కొత్తే, 9 నెలలు అయినా కొంచెం కొత్తే. కానీ శివరామకృష్ణ గారు నేను వచ్చిన కొత్తలోనే ఒక అడ్వైజర్ లాగా, అడ్వైజర్ కూడా కాదు, స్పీడ్ బ్రేకర్ అని చెప్పాలి అంటే, మేడం మీరు అలా చేయకూడదండి, మీరు ఇలా చేయాలి, ఇలా ఉంటే బాగుంటుంది, సిఆర్డిఏతో ఇలా కలిసి వెళ్తే బాగుంటుంది, మనకి మంచి కోఆర్డినేషన్ చేసుకుందాం, అందరినీ కలుపుకుని వెళ్దాం, లేదా నాయకుడితో ఇలా ఉండాలి, అలా 2-3 సందర్భాల్లో చెప్పిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అంటే ఆయన ఏమన్నా అనుకుంటారా ఏంటి అని ఏమి ఇన్హిబిషన్స్ లేకుండా ఓపెన్గా ఆయనకున్న ఒపీనియన్ చక్కగా చెప్పేవాళ్ళు. అలా చెప్పేవాళ్ళు ఉండడం కూడా గొప్ప. అండ్ మీరు అందరూ అనుకుంటున్నట్టు ఆయన ఇప్పుడే ఈ రోజే రిటైర్ అవ్వట్లేదు. నాకు తెలిసి 3-4 నెలల క్రితమే ఆయన మానసికంగా రిటైర్ అయిపోయారు, ఎప్పుడో ఇక్కడి నుంచి డిస్టెన్స్ అయిపోయారు ఆయన. కాకపోతే అఫీషియల్గా ఈ రోజు అనేది జరుపుతున్నాం మనందరం. సో శివరామకృష్ణయ్య గారు ఒక పంచాయతీ సెక్రటరీ రోల్ నుండి రిటైర్ అవుతూ ఇంకో కొత్త బాధ్యతలోకి త్వరలో వెళ్ళాలని కోరుకుంటూ, అది ఆయన ఇష్టం, ఆయన ఎలా అయినా తీసుకునిండి, పొలిటికల్గా వెళ్తారో మరి ఎలా వెళ్తారో తెలీదు, లేదా సోషల్ సర్వీస్లో వెళ్తారో లేకపోతే డివోషనల్ పాత్రలో వెళ్తారో తెలీదు.
పొలిటికల్గా అయితే గొడవలేదు,
ఏదండి పొలిటికల్గా అయితే గొడవల ఇంటి దగ్గర అలా ఉండకుండా కొత్త బాధ్యత తీసుకుని కొత్త మనందరికీ కూడా ఇంకా అడ్వైజర్గా ఉంటూ ఏమైనా తప్పులు చేసినా మా అందరికీ కొంచెం అడ్వైస్ చేయండి శివరామకృష్ణయ్య గారు.
గొడవలే.
అలాగే మాకు ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా మిమ్మల్ని ఖచ్చితంగా సంప్రదిస్తాం. ఎందుకంటే గతంలో మాకు 2-3 కార్యక్రమాలు జరిగాయి. ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ ఒకటి, ఇంకోటి ఏదో ప్రోగ్రామ్ వచ్చింది గుర్తులేదు నాకు. శివరామకృష్ణయ్య గారికి అప్పచెప్పామా, మాకు ఏదున్నా సరే మీ సర్వీసెస్ ఖచ్చితంగా కావాలి. అలాగే మీ పోస్ట్ రిటైర్మెంట్.